మెదక్ జిల్లా అందోల్ నియోజకవర్గంలో అల్లాదుర్గం సీఐగా రేణుక సోమవారం కార్యాలయంలో పదవి బాధ్యతలు చేపట్టారు. ఇక్కడున్న సీఐ జార్జ్ ఐజీ కార్యాలయానికి బదిలీ చేయగా అక్కడి నుంచి రేణుక అల్లాదుర్గానికి బదిలీపై వచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ చర్యలు చేపడతామన్నారు. ప్రజల సహకారంతో శాంతి భద్రతలను పరిరక్షిస్తామన్నారు.
చేసినా ఎన్ని ఎంఫిల్లు చేసినా రోగం ఏముందని ఆయన అడుగుతాడు, నీకు నెత్తి నొప్పి వచ్చిందా, ముక్కు నొప్పి వచ్చిందా, అప్పుడే ప్రిస్క్రిప్షన్ రాస్తాడు.
రాస్తారు.
మేము కూడా అంతే, మాకు సమాజంలో ఏం జరుగుతుందో కరెక్ట్ తెలియకపోతే ఇప్పుడు ఇద్దరు కొట్టుకొని వస్తారు, అబ్బా కొట్టినోనికే రక్తం ఎక్కువ గారిన రోజులు కూడా ఉన్నాయి.
<laughs> అంతేగా. అవును. ఉంటాయి. ఉంటాయి.
నాకేం కనిపిస్తుంది, రక్తం ఎక్కువ గారింది కాబట్టి వీళ్ళ మీద కేసు అని కడతాం. సరే ఎవిడెన్స్ పోతాం, ఊర్లో పోతే ఏమవుతుంది, ఒకటి సైడ్ చెప్తారు, ఒకటి సైడ్ చెప్పరు.
అంటారు. అవును. ఒకటి. ఇగ అది వర్గాలుంటాయి కరెక్టే.
మీరేమనుకుంటారు, అయ్యే పోలీసు వాళ్ళు కొల్లుడెడ్ అయిపోయింది, లీడర్ చెప్పారు, ఇట్లా చేసిర్రు అనుకుంటారు. అంటే ఆ ప్రస్తుత పరిస్థితి.
అంటారు. వస్తదది. అవును.
కానీ ఎవరికైనా అలాంటి ఉద్దేశం ఉంటుందా? నిజంగా దెబ్బ ఒక కొద్దిగా ఏదైనా ఫేవర్ చేసినా కూడా మంచిగా వానికి చేయాలనుకుంటాం.
ఉండదు. అవును.
దయచేసి అలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మోమాటం లేకుండా మీరు నాకు మెసేజ్, మేము ఈ సాక్షి సార్ చెప్పిండు, ఈనాడు సార్ చెప్పిండు, నమస్తే కదా నా ఇంపార్టెంట్ క్లియర్ కట్.
<laughs> ఆ!
మీకు ఏదైనా ఉన్నా నాకు ఓపెన్గా చెప్పాలి, మేడం ఏమన్నా సరే ఎప్పుడన్నా కోపం ఉంటే ఏమన్నా అనుకుంటాం, అది కామన్, మీకు మాకు వస్తుంటే అట్లా కామన్, అది వచ్చినా అది పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
ఏ <laughs> అది వేరు. అది ఎట్లైనా వస్తది ఇగ కొద్దిగా. మేము పట్టించుకోము మేడం అట్లా పట్టించుకోము.
ఎక్కువ డిస్కషన్ వస్తేనే ఎక్కువ తెలుస్తుంది.
అవునవును.
ఇప్పుడు నా మీద కోపం వస్తేనే మీరు ఎక్కువ చెప్తారు, మీ మీద కోపం ఉంటేనే ఎక్కువ.
అవును.
ఇప్పుడు మీ మీద కోపం ఉన్నా నాకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, నా మీద కోపం ఉంటేనే ఎక్కువ ఇన్ఫర్మేషన్.
ఇస్తారు. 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 ఇస్తారు.
నన్ను తిట్టినా నేను ఏం బాధపడా, తిట్టేటోళ్ళే మంచోళ్ళు.
అవును.
అన్న ఎప్పుడు నాకే డబ్బా కొడితే నేను రైట్ చేసుకోను కదా, నేను మంచిగా ఉన్నాయి కదా.
అవును మేడం. అందులో ఏముండదు. అవును. అవును.
అక్కడ కూడా పాపం మనం ఎడ్యుకేషన్ కూడా ఏమన్నా ఉంటే హెల్ప్ చేస్తాం. నా సొంత డబ్బులతో నేను ఏం చేయనబ్బా, ఆయన సొంత డబ్బులతో ఏం చేయడు, పరిచయాలు అంతే.
అంతే. అంతే.
ఇప్పుడు ఇన్స్పెక్టర్ చెప్పేటోళ్ళు ఉంటే interview, మీరు ఇప్పుడు రిపోర్టర్ అంటే చెప్తే వినేటోడు ఉంటాడు,
అవును. చెప్తే ఇంటారు. మేము గూడా మా దగ్గరికి ఎవరికొచ్చినా ఏదైనా స్కూలో, హాస్టలో.
ఉంటారు. ఇప్పుడు మనం కూడా ఏదో హాస్టల్లో చేస్తాం, ఇక్కడ చదువుతాడు, డిగ్రీ చదువుతాడు, కోచింగ్ ఇన్స్టిట్యూట్ పోతాడు, హాస్టల్ దొరకదు పాపం.
అవును. అవును.
మనం చెప్తే హాస్టల్ 2000 ఇచ్చేది 1000 రూపాయలు ఇస్తాడు.
దొరకదు. ఇస్తారు. అవును. కొద్దిగా సాయం అవును.
మన సొంతం కాకపోయినా ఆయనకు ఉపయోగపడతాం. అట్లా ఏమన్నా ఉంటే చేద్దామండి, 100% చేద్దాం, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
అది ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఒక ప్రోగ్రామ్ కూడా పడుతుంది, 10th class పిల్లలు కూడా ఉండరంట,
ఆ! 10th కాలేజుంది.
ఉందండి కేజీ.
కేజీబీవీ ఉంది.
కేజీబీ కాలేజీలలో కూడా.
2 స్కూలున్నాయి. హై స్కూలు.
మెయిన్ ఏముందబ్బా, క్రైమ్ అవుతుంటుంది, అరెస్ట్ అవుతుంటుంది, ఈ క్రైమ్ అనేది ఆగదు.
అవును.
అది నిరంతర ప్రక్రియ.
అది నడుస్తూనే ఉంటది. దాన్ని మనం అవును.
ప్రపంచం ఉన్నన్ని రోజులు, భూమి మీద ఉన్నన్ని రోజులు, ఆకాశం ఉన్న రోజులు క్రైమ్ జరుగుతుంది.
నడుస్తూనే ఉంటదది. నడుస్తూనే ఉంటది.
క్రైమ్ జరిగితే
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.